గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు నమస్కారము. LEAP యాప్లో మనకి EMDP సంబంధించి అలాగే ఇంగ్లీష్ లిటరసీ ప్రోగ్రామ్కి సంబంధించి ఏ విధంగా ప్రతి స్కూలు రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ముఖ్యంగా మనం LEAP యాప్లో HM Login నుంచి లాగిన్ అవ్వాలండి. సో ఎందుకంటే EMDP programme అలాగే ఇంగ్లీష్ లిటరసీ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఈ రెండు కూడా HM లాగిన్లో మాత్రమే ఓపెన్ అవుతాయి. సో కాబట్టి ముందుగా మనం HM లాగిన్లో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత గవర్నెన్స్ అనే బటన్ ఐకాన్ ఉంది కదండి, గవర్నెన్స్ అనే దాని బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత CSC Samagra Shiksha MDM infrastructure. So మనకి సమగ్ర శిక్ష మీద క్లిక్ చేయాలి. సమగ్ర శిక్ష మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇవన్నీ వస్తాయండి. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర, తర్వాత PTM, school management ఇలా. సో ఇలా కిందకి వెళ్తే మనకి NGOs అని ఒక ఐకాన్ ఉందండి, NGOs. So ఈ ఐకాన్ మీద క్లిక్ చేయాలి. ఈ ఐకాన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి మూడు వచ్చినాయండి. ఒకటి entrepreneur mindset development programme, English literacy programme, act citizen club అనేసి. సో ముఖ్యంగా మనకి ఎంటర్ప్రెన్యూర్ మైండ్ సెట్ ప్రోగ్రాము, తర్వాత English literacy programme. So English literacy programme వచ్చేసి ప్రాథమిక తరగతులైన 2వ తరగతి నుండి 5వ తరగతి వరకు చదివే విద్యార్థులు చదవడం, రాయడం, స్పెల్లింగ్ నైపుణ్యాలను అభివృద్ధి చేయడమే ప్రధాన లక్ష్యం కలిగిన ఒక వినూత్న కార్యక్రమం. ఈ ప్రోగ్రాం ద్వారా విద్యార్థులు ఇంగ్లీష్ భాషను సరళమైన, ఆసక్తికరమైన మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధానంలో నేర్చుకునే అవకాశం పొందుతారు. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. మనం ఏం చేయాలంటే ఇలా HM లాగిన్లో LEAP యాప్లో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఇంగ్లీష్ లిటరసీ ప్రోగ్రామ్కి సంబంధించి ఇక్కడ వీడియో అయితే ఉంది. ఈ వీడియో క్లిక్ చేసి మనము చూడొచ్చు. తర్వాత ఈ school interested in implementing the English literacy program, ఈ ప్రోగ్రాము మన స్కూల్లో ఇంప్లిమెంట్ చేయడానికి మనం ఇంట్రెస్టెడ్గా ఉన్నామా లేదా, ఉంటే ఎస్ అని క్లిక్ చేయండి. తర్వాత కింద సెలెక్ట్ టీచర్స్. సో బేసిక్గా మన స్కూల్లో ఉన్న టీచర్స్ అందరి నేమ్స్ ఇక్కడ చూపిస్తుంది. మనం ఏం చేయాలంటే మన స్కూల్లో ఉన్న టీచర్ ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే దీనికి సంబంధించి బాగా చూస్తారో, ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయడం కానీ దానికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ తీసుకోగలుగుతారో వారిని మనం ఏం చేయాలి, ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా మన స్కూల్ అనేది ఇంగ్లీష్ లిటరసీ ప్రోగ్రామ్కి సంబంధించి సెలెక్ట్ అయిపోతుంది. అదేవిధంగా entrepreneur mindset development program, so దీనికి సంబంధించి కూడా సేమ్ ప్రాసెస్ అండి. దీనికి సంబంధించి కూడా మనం ఏం చేయాలి, ఇక్కడ వీడియో ఉంది, ఆ వీడియో చూడాలి. ఆ వీడియో చూసిన తర్వాత is your school interested in implementing the EMDP program, yes అయితే ఎస్. తర్వాత సెలెక్ట్ టీచర్స్, దీనికి కూడా ఎవరైతే యాక్టివ్ టీచర్స్ ఉన్నారో ఆ టీచర్స్ నేమ్స్ అన్ని చూపిస్తుంది. కాబట్టి మనం ఏదో ఒక టీచర్ని ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే ఈ ప్రోగ్రామ్ చేయగలుగుతారో మన స్కూల్లో ఆ టీచర్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేస్తే కనుక ఆ టీచర్ ద్వారా ఈ ప్రోగ్రామ్ EMDP programme సంబంధించి యాక్టివిటీస్ అన్ని చూడడం జరుగుతుంది. తర్వాత సబ్మిట్ చేయాలి. అయితే EMDP mindset development program వచ్చేసి విద్యార్థులు కేవలం ఉద్యోగం కోసం వెతికే వారిగా కాకుండా ఉద్యోగాలు సృష్టించే వారిగా తీర్చిదిద్దడమే ప్రధాన లక్ష్యంగా కలిగిన ఒక వినూత్న కార్యక్రమం అనమాట. సో ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రోగ్రాము స్టార్ట్ అయింది.
ఇది కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ ప్రోగ్రాం ద్వారా విద్యార్థులు 21వ శతాబ్దానికి అవసరమైన నైపుణ్యాలను ఆసక్తికరమైన మరియు ఆనందదాయకమైన పద్ధతిలో అభ్యసించే అవకాశం పొందుతారు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మ్యాక్సిమం ప్రతి స్కూల్లోనూ ఈ ప్రోగ్రాం డెవలప్ చేస్తే కనుక పిల్లలకి బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. సో ముఖ్యంగా ఎంటర్ప్రెన్యూర్ మైండ్సెట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, అలాగే ఇంగ్లీష్ లిటరసీ ప్రోగ్రాము ప్రతి ఒక్క స్కూలు కూడా తీసుకుని సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్స్ చేయాలని చేసి చెప్పడం జరుగుతుంది. Thank you.